శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ఈరోజు చెప్పే విషయం ఏమిటంటే కనుక వారాహి మాత. వారాహి మాత చల్లని కరుణామూర్తి. ఎలాంటి ఏ విధంగా కోరికలు కోరినా కూడా ఖచ్చితంగా తీరుస్తుంది. మొట్టమొదటిగా దంపతుల మధ్యలో అన్యోన్యంగా సంసార వృద్ధి పొందుతూ ఉంటుంది. అంతేకాకుండా పుత్రపౌత్రాభివృద్ధిలో విద్య, బుద్ధి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. చాలామంది శుద్రదేవతని భ్రమపడుతూ ఉన్నారు. అలాగేమీ లేదు. కొంతమంది అయితే కనుక ఒకరు రీసెంట్గా చెప్పారు, పోయిన శుక్రవారం నాడు, మొన్న శుక్రవారం, పోయిన శుక్రవారం చెప్పారు. వారి ఇంట్లో వాళ్ళ అబ్బాయికి వివాహం అవ్వటం లేదు, చాలా ఇబ్బందికరంగా జరుగుతూ ఉంటుంది. ఎన్నో సంబంధాలు చూసిర్రు, అయినా కాలేదు. చెయ్యని పూజ అంటూ లేదు, వాళ్ళు ఎన్నో చేసిర్రు. అదరికి వస్తే కనుక అమ్మా మీరు వారాహి పూజ జరిపించటమ్మా, మీ గృహం నందు శుభకార్యం జరుగుతుందని చెప్పి చెప్పారు. 14 శుక్రవారం నాడు అయిపోయిన తర్వాత పెళ్లి చూపులు జరిగినాయి. ఓకే అనుకోరు. మొన్న శుక్రవారం నాడు, పోయిన శుక్రవారం నాడు అన్ని విధాలుగా అనుకూలంగా అయిపోయింది. ఫోన్లనే కట్నం అవన్నీ మాట్లాడుకుర్రు. మంచి మంచి రిజల్ట్ ఇస్తుంది అమ్మవారు. అంతేకాకుండా ఆమె ఏమనుకుందంటే కనుక శుభకార్యం జరిగింది కదా అని చెప్పేసి ఒక 11 మందిని ముత్తైదుని పిలిచి తాంబూలం ఇద్దాం అనుకుంది. వారింటి పక్కన ఒకరికి వాళ్ళకి పడదు, గొడవలున్నాయి, వారి రిలేషనే గొడవలున్నాయి, వాళ్ళు రారనమాట వీళ్ళ ఇంట్లోకి. అయినా కూడా పిలవకుండానే ఆమె వచ్చేసింది అనమాట ఇంట్లోకి. పిలవకుండానే వచ్చిందని చెప్పి చాలా ఆశ్చర్యపోయాను అనమాట. దాంతోపాటు వారి రిలేషన్ కాబట్టి భోజనం చేసే వరకు ఉంది, తర్వాత వెళ్ళిపోయిందనమాట. తర్వాత వారి చుట్టాలకి ఈ విషయం చెప్తే కనుక ఆమెకు తెలిసే వరకు ఆమె అంటుంది, నేను వారి ఇంట్లోకి వెళ్ళలేను అని చెప్పి చెప్తుందన్నమాట. ఇప్పుడు ఎవరు వచ్చినట్టు? సాక్షాత్కారంగా జగదాంబిక జగన్మాత వారాహిదేవి వారి ఇంట్లోకి అడుగుపెట్టిందనమాట. ఇలాంటి అనుభవాలు చాలామంది చెప్పారు. కానీ నిన్న జరిగిన, మొన్న పోయిన వారం జరిగిన విషయం ఇప్పుడు చెప్తూ ఉన్నాను మీతోని. ఆమె ఎంతో సంతోషంతో అని చెప్పిందనమాట. సాక్షాత్కారంగా వారాహి మాతనే ఆ రూపకంగా వచ్చింది అని చెప్పేసి చాలా చాలా సంతోషపడ్డారు. అంతేకాకుండా ఎవరైనా సరే మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ పూజిస్తే కనుక ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం లభిస్తూ ఉంటుంది. చాలామంది చిత్రపటం పెట్టి తీసి వేస్తూ ఉన్నారు. అలాగేమీ లేదు. మీరు ఉన్న చిత్రపటాలు మీ ఉన్న దేవతామూర్తులు ప్రతిష్ఠ చేసుకునే స్థలం నందే ఆ అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు. తీసి శుక్రవారం అయిపోయిన తర్వాత తీసి ఇంకో దగ్గర పెట్టడము చేయడము అలాగేమీ చేయొద్దు. ఆ అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా భావించండి. కొంతమంది అంటూ ఉన్నారు, ఉంటే కనుక ఎప్పటికీ చేస్తూ ఉండాలా అంటే చేస్తే మంచిదే కదా. మీకు మంచి జరిగినప్పుడు ఆ అమ్మవారు అన్ని కలిగిస్తున్నప్పుడు మీరు చేయడానికి ఏం ఇబ్బంది మీకు? ఇంకా మంచి జరుగుతూ ఉంటుంది మనకి.
ఎప్పుడైనా సరే కన్న తల్లి తండ్రి ఎంతైతే ప్రేమతోని మనం అభిమానిస్తూ ఉంటారో, మనం ఎన్ని తప్పులు చేసినా కూడా కడప పెట్టుకొని చూసుకుంటూ ఉంటారో, సాక్షాత్కారంగా అమ్మవార్లు కానీ దేవతామూర్తులు అదే విధంగా ఉంటారు. చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటారు. ఆ పరీక్షలను మనం నెగ్గాలి. అయినా కూడా ఆ పూజ మాత్రం మానకూడదు. అలా చేసుకోండి. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై విరజిల్లుతూ ఉంటాయి. ఒకవేళ కనుక మీకు అంత ఇబ్బంది, ఓకే దేవుళ్ళు పెట్టుకునే ప్లేస్ లేదు, మాకు ఇబ్బంది జరుగుతుంది, చిన్న చోటు మాకు అనుకుంటే కనుక ప్రతినిత్యం పెట్టే దీపాన్ని ఆవు నెయ్యితో దీపాన్ని చేయండి. చేసి ఆ దీపాన్ని అమ్మవారి లెక్క భావించుకోండి. భావించుకొని మనసా వాచా కర్మణ ధ్యానించుకోండి. ఈ మంత్రం 108 సార్లు పఠించండి. ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వరాహి వరాహముఖే ఐం గ్లౌం ఐం అందే అందినీ నమః రుందే రుంగినీ నమః జంభే జంబినీ నమః మోహే మోగినీ నమః స్తంభే స్తంభినీ నమః ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చక్షుర్ముఖగతి జిహ్వ స్తంభనాం కురు శీఘ్రాం వశ్యాం కురు ఐం గ్లౌం ఐం టహ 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 హుం పట్ స్వాహ. ఈ మంత్రాన్ని శుక్రవారం నాడు ప్రతి పంచమి తిథి 16 వారాలే కాదు, ఎవ్వరు చేసినా చేయకుండా కూడా పంచమి తిథి మాత్రం అమ్మవారి పూజించండి. 16 శుక్రవారాలతో పాటు ప్రతి పంచమి తిథి కూడా ఆ అమ్మవారి పూజించండి. మీ మనసులో ఉండే సంకల్పం అమ్మవారు తెలుసు కదా కదా, కరెక్ట్గా మీకు 16 శుక్రవారాలు అయిపోయే లోపే మంచి రిజల్ట్ ఇస్తుంది. వివాహమనే కాదు, సంతానమనే కాదు, ఎన్నో మంది విడిపోయే పరిస్థితిలో కూడా వారాహి మాత పూజ జరిపించుకొని దంపతులు కలిసిన వారు ఉన్నారు. మీరు ఎవరైతే కోర్టు సమస్యలు బాధపడుతూ ఉన్నారో, అత్యధిక ఇబ్బంది పడుతూ గృహం నందు ప్రశాంతమైన వాతావరణం లేదో వారు కూడా రాత్రికాలం చేయండి. 8 తర్వాత మొదలుపెట్టుకుని పూజ. మీరు పొద్దంతా మీ వర్క్, మీ పనులన్నీ చూసుకోండి. సాయంకాలం ఖచ్చితంగా ఇంటికే వస్తారు కదా, మగవారు కానీ ఆడవాళ్ళు కానీ. సాయంకాలం 8 తర్వాత పూజ మొదలు పెట్టండి. సాధ్యమైనంత వరకు మీరు పూజ జరిపించుకోండి. నియమనిష్టలు ఏమీ లేవు. మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. నైట్ స్నానం చేసుకునేటప్పుడు బ్రష్ చేసుకోండి, దంతధవనం చేయండి. చేసుకొని ఆ అమ్మవారి పూజ మొదలు పెట్టండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. మంత్రాన్ని డిస్క్రిప్షన్లో పెడతాను, గమనించండి. శ్రీమాత్రే నమః.